హీరో క్యారెక్టర్ నుంచి ఆర్టిస్ట్గా విలన్గా మారిపోయిన jagapathi babu అప్పటికంటే ఇప్పుడే ఎక్కువగా బిజీ అయిపోయారు. ఇక సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉండే jagapathi babu ఎప్పుడు ఏదో ఒక పోస్టుతో అందరినీ పలకరిస్తుంటాడు. అంతేకాదు, తన పోస్టులో కాస్త వెరైటీ స్టఫ్ కూడా ఉండేలా చూసుకుంటారు స్టార్ నటుడు. ఇక ఇప్పుడు తాజాగా ఒక పోస్ట్ పెట్టి మరోసారి వార్తల్లో నిలిచారు. తాజాగా ఒక క్యాసినోకి వెళ్లిన jagapathi babu అక్కడ దిగిన ఫోటోను సోషల్ మీడియాలో పంచుకున్నారు. దానికి ఆయన ఇచ్చిన క్యాప్షన్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ పోస్టుకు నాకు సిగ్గు శరం లేదు అని దిగులు పడను, కానీ మీరు చెబితే పడతాను అంటూ ఈ పోస్ట్ కింద రాసుకొచ్చాడు. ఈ ఫోటో చూస్తుంటే jagapathi babu క్యాసినోలో పోకర్ గేమ్ ఆడినట్టుగా తెలుస్తుంది. అందుకే ఇలా డిఫరెంట్ కామెంట్తో పోస్ట్ పెట్టాడు. అయితే ఈ పోస్ట్కు తగ్గట్టే రకరకాలుగా స్పందిస్తున్నారు నెటిజన్లు. ఎవరికి తోచిన కామెంట్లు వారు పెడుతున్నారు. ఇక ఈయన సినిమాల విషయానికొస్తే గత ఏడాది సలార్తో పాటు రుద్రాంగి సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఈ రెండు సినిమాలు మంచి సక్సెస్ ను సాధించాయి. ఇక వరుసగా జగ్గుబాయికి అవకాశాలు కూడా వస్తున్నాయి. ప్రస్తుతం ఆయన సలార్ టూ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాతో పాటు మరికొన్ని ప్రాజెక్టు పెండింగ్లో ఉన్నాయి. అటు తమిళంలో కూడా jagapathi babu బిజీ అయిపోయారు.